హాయ్ అండి, ఈరోజు మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం కాఫీ తాగేసి ఇక అరగంట తర్వాత నేను మా ఓట్స్ ప్రిపేర్ చేసేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మేము మోస్ట్లీ ఓట్సే తీసుకుంటాము. ఈవినింగ్ టైంలోనే దోశలు, ఇడ్లీలు అటువంటివన్నీ వేసుకుంటాము. మార్నింగ్ ఇలా ఓట్స్ చేసేసుకొని సింపుల్గా మా బ్రేక్ఫాస్ట్ని అయితే కంప్లీట్ చేసేస్తాము. ఎర్లీగా లంచ్ చేసేస్తాను కాబట్టి ఇంక పెద్ద ప్రాబ్లం కూడా ఉండదు. పైగా ఓట్స్ తినిన తర్వాత మధ్యలో కొంచెం తింటే స్ప్రౌట్స్ లాంటివి అవి కూడా తింటాము. ఈరోజైతే స్ప్రౌట్స్ చేయట్లేదు నేను. ఈరోజు నేను peanuts తెచ్చాను బాయిల్ చేసుకోవడానికని. మేము స్టీమర్ తీసుకున్నాం కదా, peanuts కూడా స్టీమర్లోనే వేసి బాయిల్ చేసేస్తున్నాను నేను. ఇక పొయ్యి మీద అయితే నేను అటువంటివి చేయడం మానేశాను. అది తెచ్చిన దగ్గర నుంచి నాకు చాలా ఈజీగా అయిపోతుంది పని అయితే మాత్రం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇలాగ సింపుల్గా అయిపోద్ది కాబట్టి నాకు పెద్దగా పని ఉన్నట్టు అనిపించదు, బిజీగా అనిపించదు అసలును. ఈవినింగ్ టైంలో దోశలు, ఇడ్లీలు అటువంటివన్నీ ప్లాన్ చేస్తాను కాబట్టి మార్నింగ్ అయితే ఒక పది నిమిషాల్లో మాకు బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోద్ది. తినేసిన తర్వాత ఇంక మిగతా పనులు చేసుకొని ఇక వంట స్టార్ట్ చేసానంటే బయట వాళ్ళ కల్లా నాకు వంట కూడా అయిపోతుంది. ఇక పన్నెండు పన్నెండున్నర కల్లా మాకు భోజనాలు కూడా అయిపోతాయి. ఇక ఈవినింగ్ వరకు అయితే మాత్రం మిగతా పనులు చేసుకోవడానికి అయితే టైం దొరుకుతుంది నాకు. ఈ ఓట్స్లోని కొంచెం మిల్క్ వేసుకొని కొన్ని చీరియోస్ వేసుకొని తినేస్తాము. ఇంతకుముందు వాల్నట్స్ వేసుకునే వాళ్ళం, ఈ మధ్య మానేసాము, అది కూడాను పడట్లేదు అందు గురించి అని చెప్పేసి ఇంకా మానేసి ఓన్లీ చీరియోస్ ఒకటే వేసుకొని తినేస్తున్నాము. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ లెగుస్తులోకే వెదర్ చాలా బాగుంది. అందు గురించి ఏంటంటే బయటనది కొంచెం సేపు అలాగా డ్రైవే మీద అది వాక్ చేసుకొని వచ్చాము. అందువల్ల కొంచెం రిఫ్రెషింగ్గా అనిపించి ఇంక వెంటనే ఓట్స్ అది చేసుకొని పనులు కూడా స్టార్ట్ చేసేసాను. ఇక ఇది తినేసిన తర్వాత ఇక peanuts ఎలా బాయిల్ చేసుకుంటానో చూపిస్తాను. మా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇక నేను లాస్ట్ టైం ఇది చూపించాను కదా, ఇందులోనే ఇప్పుడు నేను peanuts ని కూడా బాయిల్ చేసేస్తున్నాను. ఇది చాలా ఈజీగా అయిపోతుందని చెప్పాను కదా. ఇలాగ గ్లాస్ బౌల్ ఉన్నది, ఇంకా లోపల ఒకటి మనకి ట్రే లాంటిది కూడా ఇచ్చాడు. అన్నీ కూడా మనం డిష్ వాషర్లో వేసేసుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఈ వెనకాతల మాయిశ్చర్ లాగా బాక్స్ తోటి కనబడుతుంది కదా, అది నేను ముందు ప్రిపేర్ చేసిన బాయిలింగ్ వల్ల అది స్టీమర్ అంతా కూడా మాయిశ్చర్ లాగా అలాగొచ్చింది. నేను ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని ఫిల్ చేస్తాను, ఎందుకంటే peanuts కి వాటర్ కొంచెం ఎక్కువే తీసుకుంటుంది ఇది. మనకి కనీసం ఒక త్రీ ఫోర్త్ అన్న వాటర్ వేసుకుంటే కరెక్ట్గా peanuts కి సరిపోతుంది. ఇక మనం అది ఆరబెట్టేసుకోవచ్చు. వెనకాతల క్యాప్ లాగా ఉంటుంది, అది తీసి ఓపెన్ చేసి వదిలేస్తే మనకి అది డ్రైగా అయిపోతుంది. కాకపోతే నేను దీని ముందే పొటాటోస్ బాయిల్ చేయడం వల్ల అది యూస్ చేశానని చెప్పి ఆ మాయిశ్చర్ అలాగ ఉందంతే. ఈ గ్లాస్ దాంట్లో ఏంటంటే మనం డైరెక్ట్గా కూడా వేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. కాకపోతే నేను మోస్ట్లీ జాలీ లాంటి ఒక ట్రే ఇచ్చాడు, ఆ ట్రేలోనే వేసుకొని చేస్తున్నాను. ఇందులో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. దీని లోపల ఒక ట్రే లాంటిది ఇచ్చాడు అన్నాను కదా, ఇదే స్టీల్ ట్రే ఇచ్చాడు. అందువల్ల డిష్ వాషర్లో వేసుకోవడం అది కూడా చాలా ఈజీగా అయిపోతుంది. లేదంటే మనం చేతితో కూడా తోమేసుకోవచ్చు, చక్కగా నీట్గా అయిపోతుంది. చాలా తేలిగ్గా కూడా ఉంది. నేను మోస్ట్లీ వీక్లోని ఒక నాలుగైదు సార్లకి మధ్యలోని మేము కొమ్ము శనగలు, పెసలు, బార్లీ నానబెట్టుకొని తాలింపు పెట్టుకునేవి కూడా తింటాము. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను. అలాగే అవి కూడా నేను ఏంటంటే ఇంతకుముందు ఎయిట్ అవర్స్ నానబెట్టేసుకొని పొయ్యి మీద తాలింపు పెట్టుకొని స్లోగా అలాగా కుక్ చేసుకునేదాన్ని. ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత ఎంత ఈజీ అయిపోయిందంటే చక్కగా ఒక ఎయిట్ అవర్స్ వాటిని నానబెట్టేసుకొని ఈ ట్రే మీద ఒక బౌల్లోని పెట్టి స్టీమ్ చేసేసుకుంటే చక్కగా ఉడికిపోతున్నాయి బార్లీ, పెసలు, కొమ్ము శనగలును. అవి అలాగ ఉడికిపోయిన తర్వాత తీసుకొచ్చి కొంచెం తాలింపు వేసేసుకొని ఇక ఉప్పు, కారం, కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి జల్లుకొని చక్కగా ఫ్రై చేసుకొని తినేస్తే చాలా బాగుంటున్నాయి. ఇంతకుముందు అయితే నాకు అది చాలా పెద్ద పనిలాగా ఉండేది, ఇప్పుడైతే చాలా ఈజీ అయిపోయింది ఇది వచ్చిన తర్వాత. ఇదిగోండి, ఇందులో కొంచెమే వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కొంచెం ఇక్కడ వరకు ఫిల్ చేస్తాను ఇప్పుడు తీసుకెళ్ళి. ఇవన్నీ కూడా ఎంత ఈజీగా ఉన్నాయంటే మనం తీసి పెట్టడం కూడా చాలా తేలిక, ఎవరికైనా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఈ వాటర్ది కూడా జస్ట్ అలాగ పెట్టేస్తే దాని మీద సరిపోతుంది. అలాగే తీసుకోవడం కూడా చాలా ఈజీ. ఇక నేను ఇందులోకి వాటర్ ఫిల్ చేసేస్తున్నాను. ఇందులోకి వాటర్ ఫిల్ చేసిన తర్వాత క్యాప్ మాత్రం కరెక్ట్గా పెట్టాలి, లేదంటే కనుక వాటర్ అంతా ఫాస్ట్గా ఒలిగిపోతున్నట్టు అయిపోద్ది. అందుకు కరెక్ట్గా స్క్రూ కరెక్ట్ చేసుకొని దాని మీద పెట్టేసుకుంటే చాలు. ఇది పెట్టడం కూడా చాలా ఈజీ, ఏమీ లేదు, జస్ట్ తీసుకొచ్చి ఇలాగ పెట్టేయడమే, ఫిక్స్. ఈ peanuts కూడా మనకి క్లీన్ చేసే పెడతారు, అందువల్ల మట్టి అటువంటివి ఏమీ ఉండవు. తెచ్చిన తర్వాత ఒక రెండు సార్లు వాష్ చేసుకొని ఇందులో ఈ ట్రేలో వేసేసుకొని ఇలాగ ట్రేని ఇందులో పెట్టేసుకోవడమే. పెట్టుకున్న తర్వాత గ్లాస్ లిడ్ కవర్ చేసేసి టైమర్ సెట్ చేసేస్తే మనకి ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతాయి.
ఇప్పుడు ఇక మనం ఏదో ఒక ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో చూడండి మాన్యువల్లో sea food, poultry, grains, vegetables, only warm చేసుకోవడానికి కూడా ఒక ఆప్షన్ ఉంది. ఇప్పుడు నేను నేను గ్రెయిన్స్లో పెట్టుకొని ట్వంటీ ఫైవ్ మినిట్స్కి నేను సెట్ చేసుకుంటున్నాను. ఇలా సెట్ చేసుకున్న తర్వాత జస్ట్ స్టార్ట్ బటన్ నొక్కేస్తే ఇంకా ఆన్ అయిపోతుంది. ఇది స్టార్ట్ బటను. ఇది ప్రెస్ చేసేస్తే ఇంకా ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు మనం దీని వంక చూడాల్సిన అవసరం లేదు. నేనైతే ఇలాగా ఇందులోని పెట్టేసి ఇంకా వేరే పనులు చేసుకుంటాను. మనకి అయిపోయిన తర్వాత బీప్ ఇస్తుంది అయిపోయింది అని చెప్పి, అప్పుడు మనం వచ్చి చెక్ చేసుకుంటే సరిపోతుంది. కొన్ని ఐటమ్స్ ఏంటంటే మనం కొంచెం తక్కువ టైం పెట్టుకొని చెక్ చేసుకోవాలనుకుంటే కనుక ఒక టెన్ మినిట్స్కి అలాగా పెట్టుకొని టెన్ మినిట్స్ తర్వాత బీప్ ఇస్తుంది, అప్పుడు వచ్చి చెక్ చేసుకొని మనకి ఇంకా కావాలి, ఇంకా మెత్తగా అవ్వాలి అనుకుంటే కనుక మనం ఇంకొక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కూడా మార్చుకోవడానికి అయితే ఆప్షన్స్ ఉన్నాయి. ఇక మనకి ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఒక టెన్ మినిట్స్కి అలాగా లిడ్ ఓపెన్ చేయకుండా ఉంచేస్తే మనకి ఏంటంటే అందులో ఉన్న వేడి అంతా కూడా మోస్ట్లీ తగ్గిపోతుంది. అప్పుడు ఓపెన్ చేసుకోవడం బెటరు. ఒకేసారి ఓపెన్ చేసి మాయిశ్చర్ అంతా మనకి పైకి వచ్చే బదులు అలాగ ఒక టెన్ మినిట్స్ ఉంచేస్తే ఆ వేడికి ఇంకా మిగతా ఏమన్నా కొంచెం బాయిల్ అవ్వాలన్నా మగ్గాలన్నా బాగా మగ్గిపోతాయి. చూడండి ఇప్పుడు నేను ఒలుస్తున్నాను. లోపల ఇలాగ ఇంతంత గింజ ఉన్నా కూడా చాలా లేతగా ఉంటుంది, చాలా మెత్తగా ఉడికిపోయింది. నేను నోట్లో పెట్టుకొని చూశాను, చాలా బాగుంది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.